Hi, hello, welcome back to Bhagya vlogs అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి జస్ట్ చాలా సింపుల్ అనమాట. గోరు చిక్కుడు కర్రీ అనమాట. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చాలామంది చాలా ఇష్టంగా తింటారు కదా. సో అది మా ఇంట్లో మేము ఏ విధంగా చేసుకుంటాం మేము అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడైతే నేను కాలు కిలో గోరు చిక్కుడు తీసుకొని తొక్కలు అటు సైడ్ సైడ్ దానికి వచ్చే తోకలు అవన్నీ తీసి పక్కన పెట్టేశాను అనమాట. సో ఇలా పెట్టేసిన తర్వాత ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో చేస్తున్నాను. కుక్కర్ తీసుకొని దీంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఇక్కడ వచ్చేసి ఆవాలు, జీలకర్ర, అలాగే కొద్దిగా కరివేపాకు, ఒక మీడియం సైజు ఉల్లిపాయలో సగం ఆ ఉల్లిపాయ తీసుకొని సన్న సన్న కట్ చేసేసుకున్నాను అనమాట. ఇవి వేసుకున్నాక వెల్లుల్లి రెబ్బలు 4 లేక 5, పచ్చిమిర్చి 4 పచ్చిమిర్చి 2 భాగాలు కట్ చేసుకుని అవి వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేపుకోవాలన్నమాట. లైట్గా బాగా పచ్చి వాసన పోయేలాగా అంతా వేపేసుకున్నాక ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇవి వేగిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి 3 మీడియం సైజు టమోటాలు తీసుకొని చిన్న చిన్న ముక్కలన్నీ కట్ చేసుకొని వేసేసాను. అది వీడియో క్లిప్ ఎక్కడ మిస్ అయిందండి, సో అందుకు మీకు చూపించలేదు. ఇలా వేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడకనిస్తే కనుక బాగా మంచిగా టమోటాలు మగ్గిపోతాయి. అవి మగ్గిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనము ముందుగా ఒలిచి పెట్టుకున్నాం కదా గోరుచిక్కుడు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకొని బాగా అన్నీ కలుపుకోవాలన్నమాట. ఈ టమోటాలు పేస్ట్లో ఇవి బాగా గోరుచిక్కుడు కలిసేలాగా కలిపేసుకోవాలి బాగా చక్కగా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకోవాలి. ఎక్కడ అంటే ఇక్కడ నేను వాటర్ ఏమి యాడ్ చేయట్లేదు, జస్ట్ ఈ టమోటా ముక్కలలోనే ఈ గోరుచిక్కుడిని కలిపేసుకొని బాగా నేను వేపుకుంటున్నాను అనమాట. ఈ మసాలాలోనే ఆయిల్లోనే వేపేసుకుంటున్నాను. ఇలా వేపుకున్న తర్వాత మంచిగా కలుపుకున్న తర్వాత నీట్గా ఇందులో ఇప్పుడు వచ్చేసి కొద్దిగా ఒక 2 మినిట్స్ ఆగిన తర్వాత మనకు గ్రేవీకి ఎంత వాటర్ కావాలా ఏంటి అని చూసుకొని కొద్దిగా నేనైతే చిన్న గ్లాస్తో మన టీ గ్లాస్ ఉంటుంది కదా అన్ని వాటర్ వేసేసాను. ఇలా వేసిన తర్వాత కొద్దిగా మంచిగా అన్నీ బాగా కలుపుకొని ఇలా కలుపుకున్నాక మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని అంటే నేను ఇక్కడ వచ్చేసి విజిల్ పెట్టట్లేదండి, జస్ట్ విజిల్ లేకుండా పైన విజిల్ తీసేసి మూత పెట్టేసి ఉడకనిస్తున్నాను అంతే. ఇవి పక్కన పెట్టేసుకున్నాక ఇలా ఉడికేటప్పుడు మనం ఒక చిన్న కళాయి తీసుకొని ఇందులో ఇప్పుడు మనము కొన్ని శనక్కాయ పప్పులు తీసుకొని ఇలా వేపుకోవాలన్నమాట. ఇవి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి మనము ధనియాలు కొద్దిగా చూసి వేసుకోండి. ధనియాలు మరీ ఎక్కువ వేసుకున్న బాగోవు. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసేసుకొని ఇంకా తక్కువ కొద్దిగా తక్కువ వేసుకున్నా పర్లేదు. అలాగే నువ్వులు మాత్రం మంచిగా వేసుకోండి. నువ్వులు ఇది కర్రీ లేక మంచి టేస్ట్ని ఇస్తుంది నువ్వులు అనమాట. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఇవి చిటపట అని ఎగిరిపోతూ ఉంటాయి కదా, లాస్ట్లో వేసుకోవాలి. అందుకే నేను స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ వేడికే వేగుతాయి అనమాట నువ్వులు, లేకపోతే చిటపట అని ఇల్లంతా పడిపోతూ ఉంటాయి. సో అలా వేపుకున్న తర్వాత చల్లారిన తర్వాత మనం మిక్సీలో వేసుకొని మనం పౌడర్ చేసేసుకోవాలన్నమాట. ఈ మూడే అండి, ఇక్కడ నేను ఇక్కడ ఏమీ యాడ్ చేయలేదు. ఇలా వేసిన తర్వాత ఇవి కొన్ని ఉన్నాయి కాబట్టి మనకు మిక్సీ పట్టదు కదా, సో అందుకోసం కొద్దిగా కొద్దిగా మిక్సీ పట్టిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఇలా నేను పేస్ట్ లాగా చేసుకున్నాను. ఇది చేసుకొని పక్కన పెట్టేసుకున్నాక ఇక్కడ చూసిన తర్వాత చూడండి, ఇక్కడ నేనైతే విజిల్ పెట్టలేదు కదా, మూత అలా పెట్టేసుకుని ఉడికించేసుకున్నా. ఇవి అయితే 50% ఈజీగా ఉడికిపోయాయండి బాగా. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ ఇందులో వేసేసుకోవాలి అంతే. ఇలా వేసుకొని పైన కొద్దిగా పేస్ట్లో కొన్ని వాటర్ కూడా ఉంటాయి కదా, ఆ పేస్ట్ కడిగినవి ఉంటాయి కదా వాటర్, అవి పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ కారం పొడి. కారం మాదైతే కొద్దిగా తక్కువ ఉంది, అందుకే 1 టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకున్నాను. ఇక్కడ మీరు టేస్ట్ని బట్టి కారం పొడి వేసుకోండి. ఇలా కారం పొడి వేసేసుకున్నాక మంచిగా తిప్పేసుకోవాలి. ఇక్కడ మనం ఎక్స్ట్రా ఏమీ వేయట్లేదు. అలాగనేసి ఈ గ్రేవీకి ఈ నూగులు, ఈ శనగకాయ పప్పులు మంచి టేస్ట్ని ఇస్తాయి అన్నమాట. సో ఇలా అన్నీ బాగా కలిపేసుకున్నాక మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత ఇలా పెట్టేసుకొని ఉడకనిచ్చుకోవాలి. ఇలా బాగా ఉడికేటప్పుడు మనకు ఇక్కడ నేను వచ్చేసి కొద్దిగా టేస్ట్ కోసం మాత్రమే ఇక్కడ వచ్చేసి నేను గరం మసాలా వేస్తున్నాను. ఇది ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా గరం మసాలా వేసిన తర్వాత ఒక నిమ్మకాయలో హాఫ్ నిమ్మకాయ వచ్చేసి నిమ్మకాయ పిండుకోవాలి, నిమ్మరసము. ఈ చాలామంది చింతపండు పులుసు కూడా వేసుకుంటారు కదా, నేను ఇక్కడైతే నిమ్మరసం వేస్తున్నాను. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇలా నిమ్మరసం వేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని బాగా చక్కగా ఉడకనిచ్చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కర్రీ. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, మంచిగా టేస్ట్ వస్తుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను మూత పెట్టేసి విజిల్ పెడుతున్నాను అనమాట. 2 విజిల్స్కి చక్కగా మంచిగా కర్రీ గ్రేవీ బాగా చాలా బాగా ఉడికిపోతుంది. ఇలా మొత్తం ఉడికిన తర్వాత లాస్ట్ ఫైనల్ వచ్చేసి కొత్తిమీర వేసేసుకొని అలా తిప్పేసుకొని మూత పెట్టేసుకుంటే కొత్తిమీర ఫ్లేవర్ పోకుండా మంచిగా కర్రీ చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఈ కర్రీ రైస్ లేకనే కాదు, చపాతీలు కూడా చాలా బాగుంటుంది, రొట్టె లేక కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా ఇంట్లో మేము ఈ విధంగా కర్రీని తయారు చేస్తాం. మీరు మీ ఇంట్లో ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.